డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పై చేసిన వ్యాఖ్యలను వైఎస్ఆర్సీపీ మైనార్టీ నాయకులు సిద్దిక్ ఖండించారు. ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశాన్ని నిర్వహించి మాట్లాడారు. రూప్ కుమార్ యాదవ్ అనిల్ కుమార్ యాదవ్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. ప్రజలు వెళ్లగొడితే అనిల్ కుమార్ యాదవ్ మూడు జిల్లాలు దాటి వెళ్లి ఎన్నికలలో పోటీ చేశారు అనటం అబద్ధమని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నెల్లూరు టౌన్లో మైనార్టీ నాయకులకు అవకాశం కల్పించేందుకు ఖలీల్కు అవకాశం ఇచ్చి అనిల్ కుమార్ యాదవ్ను పంపించడం జరిగిందని దుయ్యబట్టారు. ప్రభుత్వం ఉన్నా లేకపోయినా అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు ప్రజలకు అందుబాటులోనే ఉండి తన సేవలు అందిస్తున్నారని తెలిపారు. ముస్లింస్ కు రూప్ కుమార్ యాదవ్ చేసింది ఏమీ లేదని చెప్పారు. వేమిరెడ్డి దంపతుల దగ్గర అనిల్ కుమార్ యాదవ్ డబ్బులు తీసుకున్నట్టు రుజువు చేయగలరా అని సవాల్ విసిరారు. అనిల్ కుమార్ యాదవ్ అధికారంలోకి వచ్చాక పోలీస్ వ్యవస్థను నీ చేతిలో పెడితే వ్యవస్థను మొత్తం నాశనం చేసి పెట్టావని హెచ్చరించారు. నెల్లూరు జిల్లాలో అనిల్ కుమార్ యాదవ్ పేరు చెప్పి దందాలు చేసినందుకు రూప్ కుమార్ ను అనిల్ కుమార్ యాదవ్ దూరంగా పెట్టడంతో వెళ్లి తెలుగుదేశం పార్టీలో చేరారని దుయ్యబట్టారు. ఇకనైనా అనిల్ కుమార్ యాదవ్ పై అసత్య ప్రచారాలు చేయటం మానుకోవాలని, లేదంటే రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
ఆంధ్రాలోనే కాదు దేశంలోనే జల్లెడ పడితే టీ బంకుల దగ్గర క్రికెట్ బెట్టింగ్లో డైమండ్ డబ్బాలో జల్లెడ పడితే జూమ్ చేసి చూస్తే నెల్లూరులో ఉండే మన డిప్యూటీ మేయర్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో అనిల్ కుమార్ యాదవ్ గారి తోడుతో కొన్ని వందల కోట్లు సంపాదించి ఈరోజు వాళ్ళకే ఆయన విశ్వాస ఘాతకుడు అయ్యి ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గారిని విమర్శిస్తున్నారు. అదేంటంటే ఆయన పెద్ద ఫ్రాడు, బీసీలకి ఏం చేయలే, ఒక పెద్ద కుటుంబం విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన సతీమణికి విమర్శించాడు, రెడ్లకి అగేనిస్టు, ఒక బీసీ నాయకుడు అని పదే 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 అతను సహాయం చేస్తే చెప్పుకున్నాడు, అతను సహాయం చేస్తే చేస్తున్నాడు. ఎవరు చూపించుకోవట్లేదబ్బా సహాయం చేసుకుంటే? మీరు సైకిళ్ళు పెట్టుకుంటే మీరు సహాయం చూపించుకోవట్లేదా? మీరు వికలాంగులకు ఇస్తే చూపించుకోవట్లేదా? కానీ ఆయన మీరు చేసే ప్రచారానికి, మీరు చేసే అబండాల మీద దాని మీద మాట్లాడాడు తప్ప వేరే వేరే ఏ విధంగా ఆయన చెప్పలేదు ఎవరికైనా సహాయం చేశాడని. అది నేనే నిదర్శనం. కత్తిపోటు నాకు దిగితే ఆ విశ్వాసంతో నేను ఈరోజు కూర్చొని మాట్లాడుతున్నా. నాలాంటి వాళ్ళు కొన్ని వేల మంది ఉండారు, గుర్తు పెట్టుకోండి. అనిల్ కుమార్ యాదవ్ గారితో ఆయన జగన్మోహన్ రెడ్డి సైనికుడు. నీలాగా ఇటువంటి నీచపు నాయకుడు కాదతను. ఎంతో మందికి విశ్వాసంతో నిలబడిన వ్యక్తి అతను. అనిల్ కుమార్ యాదవ్ అంటే నువ్వు చెప్తున్నావు అసలు అడ్రస్ లేడు, అసలు నీకు రికగ్నైజింగే జగన్మోహన్ రెడ్డి లేదు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన రికగ్నైజింగ్ నువ్వు దానికి తట్టుకోలేవు చెప్తే. ఏ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదులో నిలబడాడనుకో ఖచ్చితంగా వన్ is to you మెజారిటీతో గెలుస్తాడు. That is Anil Kumar Yadav, Jaganmohan Reddy సైనికుడు, గుర్తు పెట్టుకో రూప్ కుమార్ యాదవ్. అదే కాకుండా నువ్వు ఒక డెప్యూటీ మేయర్గా ఉండి మాట్లాడుతావు, ఆ డెప్యూటీ మేయర్ స్థాయి నీకు ఎవరు ఇచ్చారబ్బా? నీకు ఎవరు ఇచ్చారు? ఈరోజు బ్రాండెడ్ చెప్పులు వేసుకొని పోతా ఉన్నావు రూపన్న, బ్రాండెడ్ చొక్కలు వేసుకొని పోతున్నావు, బ్రాండెడ్ చీజ్ వస్తువులన్నీ వాడుతున్నావు. అది ఎవరు భిక్ష అబ్బా? విశ్వాసం, విశ్వాసం గురించి నువ్వు మాట్లాడుతున్నావు, విశ్వాసం నుంచి నువ్వు మాట్లాడుతున్నావు. విశ్వాసం అంటే ఏందో తెలుసా? ఎన్ని గొడవలు వచ్చినా కుటుంబం కోసం నిలబడాలి, అది విశ్వాసం అంటే, అది రక్తం అంటే. ఈరోజు నువ్వేం చేస్తున్నావు అన్నా? నీ ఇంటి రక్తంతోనే పోరాడుతున్నావు, ఎవరినో నమ్ముకొని. నువ్వే చెప్పావు డెబ్బై సంవత్సరాలు అయిపోయిందని, ఇంకో ఇరవై సంవత్సరాలు అయితే అడ్రస్ ఉండరు. నీకు ఎవరు గతి? Who is గతి ఫర్ you? ఎవరు చెప్పన్నా? ఇంత ఇంత నీచపు రాజకీయాలు చేయాలంటే మంచి పద్ధతి కాదు. ఇంకోటి, బీసీలకి ఇతను ఏం చేశాడు? అసలు అనిల్ కుమార్ జీరో చేశాడు. నువ్వు రోజు డ్రైవింగ్ చేసుకుని ఫ్లైఓవర్ ఎక్కుతావు కదా, ఫ్లైఓవర్ అది ఎవరు కట్టింది? నువ్వు మైపాడు గేటుకు పోతావు కదా, అది ఎవరు వేసింది? నువ్వు గాలి తగలాలి నాకు అని పెన్నా రివర్ మీద పోతావు కదా, అది ఎవరు చేసింది చెప్పు? ఏంది జీరో చేసింది? చేయాల్సిందన్నీ చేశాడు, కార్యకర్తలకి చేశాడు, నాయకులు అతన్ని నమ్ముకున్న అతన్ని చేశాడు, ప్రతి ఒక్కడికి చేశాడు. ఇంకెవరు చేయాలి? దానికన్నా ఎక్కువ నీకు చేశాడు, కానీ నువ్వు విశ్వాసఘాతకుడు.